ప్రసన్న వెంకటేశ్వర స్వామి బిట్రగుంట కొండ వరకు పాదయాత్ర చేస్తున్నాం. దీంట్లో రాజకీయం తక్కువ కానీ ఇది మా పార్టీ నాయకులకు కానీ, మా పార్టీ అధినేతకు కానీ, పార్టీకి కానీ వ్యతిరేకం కాదు. కాకపోతే ఈ మధ్య చాలా స్తబ్దుగా ఉంది పార్టీలో కార్యక్రమాలు కానీ ఏమీ లేక. కాబట్టి ప్రజల్ని వచ్చే ఎన్నికలకి తయారు చేసే దాంట్లో ఈ యొక్క పాదయాత్రని పెట్టుకున్నాం. అదేవిధంగా కొంతమంది అప్పుడప్పుడు అందరం కలిసికట్టుగా ఎక్కడ తిరగటం లేదు, వాళ్ళు టీడీపీ బలపడుతుందనే ఉద్దేశంతో ఉన్నారు మా కార్యకర్తలు కూడా చెప్తూ వచ్చారు. ఆ సందర్భంగా మేము ఈ యొక్క పార్టీని బలోపరిచేదానికి, అదేవిధంగా ఒకసారి కావలి నియోజకవర్గంలో మళ్ళీ ఒకసారి వైకాపా జెండాను ఎగరవేసేదానికి మేమందరం కూడా ప్రయత్నం చేస్తున్నాం. అందువల్ల ఈ యొక్క పాదయాత్రకి మీరందరూ కూడా, ప్రజలందరూ కూడా వచ్చేసి మరి ఒకసారి పార్టీని బలపరుస్తుందిగా నేను అందరినీ కోరుకుంటున్నాను.
సార్, నేను జగన్ కలుస్తా ఉన్నారు, కలిసారు సార్.
అవన్నీ ఇప్పుడు కాదు, అది
అదే సార్. విజయసాయి రెడ్డి కలిసి చెప్పండి సార్.
జగన్ కూడా చెప్తాను నేను.
జగన్
జగన్మోహన్ రెడ్డి గారిని నిన్న కలవాల్సి ఉంది, కానీ ఆయన చాలా ఆఫ్టర్ లాంగ్ టైం దాదాపు ఒక వారం రోజులు ఆయన ఎవరికి ఇంటర్వ్యూ లేదు. నిన్నంటే స్టార్ట్ చేశాడు. అయితే నిన్న మార్నింగ్ 10 గంటలప్పుడు ఆయన కలవాల్సి ఉండింది. అయితే ఆ టైంలో మేము మన గౌతమ్ రెడ్డి గారిని కలవటంలో, ఆయన దగ్గర ఉండటంలో అక్కడ పోలేకపోయాం. గౌతమ్ కూడా డెఫినెట్గా గౌతమ్ 27వ తేదీ వస్తే మనందరం కలిసిపోదామని చెప్పి గౌతమ్ రెడ్డి గారు చెప్పారు. అందువల్ల 27వ తేదీ ఆయన కలిసేదానికి అవకాశం ఉంది.
సార్, పార్టీలో ఎవరికి టికెట్ ఇచ్చినా సపోర్ట్ చేస్తా ఉన్నారు. ఇప్పుడు ప్రతాప్ రెడ్డికి అనౌన్స్ చేస్తారు, మీరు సపోర్ట్ చేస్తారా లేదు సార్?
అనౌన్స్ ఎక్కడ చేశారంటే చేయలేదు కదా.
చెప్పారు కదా.
ఊహాగానాలు కొంతవరకు వాళ్ళు చెప్పిన చేయొచ్చు కదా. ఎలక్షన్స్ ఇంకా రాలేదు, అఫీషియల్గా అయితే చేయలే. ఇప్పుడు ఒకటి అధికార పార్టీ నాయకత్వం ఏది చెప్తే చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అయితే దాంట్లో కూడా మేము చెప్పేది కూడా వినాలి కదా వాళ్ళు కూడా కొంచెం. గత 4 సంవత్సరాల నుంచి కూడా మమ్మల్ని పార్టీలో ఉన్నట్టు కూడా లేకుండా లేనట్టుగానే చూశారు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు. మేము చెప్పే పాయింట్ కూడా అడ్రస్ చేయాలి వాళ్ళు. అదే అధినాయకత్వం ఎందువల్ల కావాలో ఈరోజు కొంచెం తేడా కనిపిస్తున్న విషయం కూడా వాళ్ళు గమనించాలి. అంతేగాని మేము చెప్పిన క్యాండిడేట్ చేస్తారు చేయరనే విషయం ఇప్పుడు ఇంకా అది అలాంటిదేం రాలేదు. మేము ఇప్పుడు చేసే కార్యక్రమం అంతా కూడా మాకు జరిగినటువంటి అన్యాయాన్ని అధిష్టానం దృష్టికి పోయేదానికి మాత్రమే. అది
ప్రతాప్ రెడ్డి గారు మాత్రం వేణన్న మాతోటే ఉన్నాడు, విష్ణువర్ధన్ రెడ్డి అన్న మాతోటే ఉన్నారు, మేమంతా కలిసే చేస్తాం.
పార్టీలో ఉన్నాం, పార్టీలో అంటే పోలేదు కదా. ఈ రోజు కూడా మేము పార్టీలో ఇప్పుడు పార్టీ నుంచి బయటికి పోలేదు, పార్టీలోనే ఉన్నాం. దాంట్లో కరెక్ట్ అంతా పార్టీలోనే ఉన్నాం, పార్టీ నుంచి బయటికి పోలేదు.